Hi guys, welcome to my channel వరం మల్టీ గడ్డం. నేను చిత్ర. ఈరోజు వరం మల్టీ గడ్డం కిచెన్లో కర్ణాటక స్పెషల్ బిసిబెలాబాత్ చేస్తున్నాను. అది ఎలా చేయాలో, అందులోకి ఏమేమి వాడానో చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి. ముందుగా మనము బిసిబేళాబాత్ చేయడానికి రైసు అలాగే కందిపప్పుని ముందుగా నానబెట్టుకోవాలి 1 అవర్ ముందు. నేను ఇక్కడ ఒక 1 గ్లాసు రైస్ తీసుకుంటున్నాను. అలాగే ముప్పావు గ్లాసు కందిపప్పు తీసుకుంటున్నాను. తీసుకుని మంచిగా ఒక 3 సార్లు కడిగి తర్వాత వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి 1 అవర్. బాగా నానితేనే సాఫ్ట్గా ఉంటుంది రైసు. తర్వాత మనము ఇందులోకి చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు వచ్చి నేను ఇక్కడ ఒక పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకున్నాను. అది ముందుగా ఒకసారి వాష్ చేసి తర్వాత నానబెట్టుకున్నాను. ఈ సైజు తీసుకుంటున్నానండి, నిమ్మకాయ సైజు. ఒకసారి వాటర్లో కడిగేసి తర్వాత నానబెట్టాను. వాటర్ వేసుకుని రెండింటిని ఒక 1 అవర్ నానబెట్టడానికి పక్కన పెట్టేసుకుందాం. వాటర్ వేసుకుని ఇప్పుడు మనకి మనం ఏదైతే నానబెట్టుకున్నామో రైసు చింతపండు 1 అవర్ టైం అయిపోయింది. ఇప్పుడు మనం కుక్కర్ తీసుకొని అందులోకి మనం నానబెట్టుకున్న రైస్ని వేసుకుని, నానబెట్టుకున్న రైసు పప్పు కందిపప్పు రెండు కుక్కర్లోకి వేసుకుని ఇక్కడ మనము ఒక గ్లాసు రైసు ముప్పావు గ్లాసు కందిపప్పు తీసుకున్నాం కదా. నేను ఇక్కడ దానికోసం 5 గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. మనకు 5 గ్లాసులు వాటర్ అయితే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా లూజ్గా కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాసు వేసుకోవచ్చు. 5 గ్లాసులు అయితే సరిపోతుంది మనకి. ఎందుకంటే ఇందులో పసుపు వేసుకుని కూడా సాల్ట్ వేసుకుని కూడా కుక్ చేసుకోవచ్చు. నేను పసుపు సాల్ట్ ఇప్పుడు వేయట్లేదు, ఓన్లీ వాటర్ వేసేసి కుక్ చేసుకుంటున్నాను. అది కూడా 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకుందాం. 3 విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకున్న తర్వాత మనము స్టవ్ కట్టేసుకొని మిగతా ప్రాసెస్ చేసుకుందాము. ఇప్పుడు మనకు 3 విజిల్స్ వచ్చేసింది కదా, స్టవ్ కట్టేసుకుని కుక్కర్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం బిసిబేళాబాత్ పౌడర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాం. కడాయి పెట్టుకున్న తర్వాత మినప్పప్పు 2 స్పూన్లు, శనగపప్పు 2 స్పూన్లు వేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటున్నాను.
మీడియం ఫ్లేమ్లో వేస్తేనే మంచిగా వేగుతుంది. హై ఫ్లేమ్లో పెట్టామంటే కలర్ మారుతుంది కానీ వేగదు. ఇప్పుడు మనకి మినపప్పు శనగపప్పు వేగిపోయింది, సపరేట్గా తీసేసుకుందాం. అన్నిటినీ విడివిడిగా వేయించుకుంటేనే బాగుంటుందండి, అన్నీ ఒకేసారి వేయించుకుంటే బాగోదు. ఇప్పుడు మనము ఇందులోకి ఎండుమిర్చి వేసుకుని వేయించుకుందాం. నేను ఇక్కడ ఒక 10 ఎండుమిర్చి వేసాను. మీకు ఇంకా కారంగా కావాలనుకుంటే ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టు ఇంకా ఒక 2-3 ఎండుమిర్చిని యాడ్ చేసుకోవచ్చు. ఎండుమిర్చిని కూడా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనకి ఎండుమిర్చి కూడా వేగిపోయింది, తీసేసుకుందాం. ఇప్పుడు మనము ఇందులోకి ధనియాలు వేసుకుని వేయించుకుందాం. ధనియాలు కూడా నేను ఇక్కడ 2 స్పూన్స్ తీసుకున్నానండి, టేబుల్ స్పూన్స్తో. ధనియాలు వేగిన తర్వాత మనము ఎండు కొబ్బరి కూడా ఒక 2 స్పూన్లు వేసుకుని వేయించుకోవాలి. వేయించుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆ కడాయిలో ఉన్న వేడే సరిపోతుంది. స్టవ్ కట్టేసుకుందాం. ఆ కడాయిలోనే ఉంచేసుకున్నామంటే కలర్ మారిపోతుంది. మనం షిఫ్ట్ చేసుకుందాం దీన్ని కూడా వేరే ప్లేట్లోకి. షిఫ్ట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక 3 లవంగాలు, అలాగే ఒక ఎలాచి, ఒక 2 హాఫ్ ఇంచి దాల్చిన చెక్క ముక్కలు వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవి కూడా వేగిపోయాయి, మనం తీసేసుకుందాము. ఇప్పుడు నేను వెజిటేబుల్స్ని నేను ఇక్కడ మీకు చూపించాను కదా, అంతలో వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. మనం వేయించుకున్న పౌడర్ కూడా చల్లగా మనం వేయించుకున్న మసాలాలు చల్లగా అయింది కదా, మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఆ మిక్సీ పట్టుకుని పౌడర్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం పోపు కోసం మళ్ళీ స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాం. నేను ఇక్కడ గీతోనే చేస్తే చాలా బాగుంటుందండి, కానీ నేను ఇక్కడ ఆయిలు ఆపు అలాగే నెయ్యి సగం రెండు కలిపి చేస్తున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న ఆయిల్ నెయ్యి వేడైంది కదా, ఇందులోకి ఆవాలు వేసుకుని వేయించుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకుని వేయించుకోవాలి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిర్చిని కూడా వేసుకోవాలండి. ఇక్కడ ఒక 3 ఎండుమిర్చి వేస్తున్నాను నేను. అలాగే పొడవుగానే వేస్తున్నాను, దాన్ని ఏం చీల్చి వేయట్లేదు. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలి. బాగా వేగకూడదండి ఉల్లిపాయ ముక్కలు. ఉల్లిపాయ ముక్కలు వేస్తానే ఒక 2 సెకండ్స్కి ఇప్పుడు మనము కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీన్స్ ముక్కలను కూడా వేసుకుని వేయించుకుందాం.
ఉల్లిపాయ బాగా వేగిపోయిందంటే బీన్స్ ముక్కలు వేగే లోపల నల్లగా కలర్ మారిపోతుంది కాబట్టి ఉల్లిపాయ ఎక్కువ వేగకుండానే మనం బీన్స్ వేసుకున్నామంటే ఉల్లిపాయలు మంచిగా వేగుతాయి. ఇవి వేగే టయానికి అవి కూడా మంచిగా వేగుతుంది. ఇప్పుడు మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసుకుందాం. అలాగే ఆలు కూడా వేసుకుందాం. నేను ఇక్కడ బీన్స్, ఆలు, క్యారెట్ అలాగే వంకాయ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. నేను ఇక్కడ కల్లుప్పు వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. వేసుకుని మంచిగా వేయించుకోవాలి. బిసిబిలాబాత్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం అన్నిటినీ కలుపుకుంటూ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనము ఇందులోకి వంకాయ ముక్కలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకుని వేయించుకోవాలండి. బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత మనము ఇంతకుముందు చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నా నేను. ఇప్పుడు చింతపండు రసాన్ని కూడా వేసుకుందాం. చింతపండు రసం వేసుకున్న తర్వాత ఒకసారి మంచిగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మూత పెట్టుకొని బాగా ముక్కల్ని కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. ఉడకాలి ముక్కలు. చింతపండు రసంలో మంచిగా ఉడుకుతుందండి. ఉడికితేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము రైస్ కుక్ అయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. బాగా కుక్ అయ్యింది, మెత్తగా అయిపోయింది.
ఇప్పుడు మనము ఒకసారి మూత తీసుకుని వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యిందో లేదో చెక్ చేసుకుందాం. చెక్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బిసిబేళాబాత్ పౌడర్, అది వేసుకుందాం. వేసుకుని మంచిగా ఒకసారి కలుపుకుని ఇప్పుడు మనము ముందుగా కుక్ చేసి పెట్టుకున్నాం కదా రైస్ కందిపప్పుని, అందులోకి ఈ మిశ్రమాన్ని వేసుకుందాం. మీకు ఇంకా లూజ్గా కావాలంటే చేసుకోవచ్చు, బట్ ఈ క్వాంటిటీలో అయితే బాగుంటుంది. ఇప్పుడు మనం వేసుకున్న ముందుగా కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటినీ ఇందులోకి వేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకుందాం. సిమ్లోనే ఉండాలి అండి మంట. బాగా కలుపుకోవాలి. మనం ఏదైతే వేసుకున్నామో ఆ వెజిటేబుల్స్ అన్నీ ఇందులో పట్టేలాగా కలుపుకొని తర్వాత ఒక అర స్పూన్ బెల్లం వేసుకుంటున్నాను. మీ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టము, స్కిప్ చేయొచ్చు. బెల్లం వేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని స్టవ్ కట్టేసుకోవడమే. మన bisi bela bath రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము బిసిబెల్లాబాత్ని ఒక సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ bisi bela bath రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుంది టేస్టు. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. ఖచ్చితంగా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీకు గనక నచ్చినట్టయితే నాకు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సూపర్గా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా నెయ్యి వేసుకుందాం. బిసిబిల్లాబాత్లోకి ఎంత నెయ్యి వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇందులోకి యాక్చువల్లీ కారాబూందీ కూడా వేసుకుని తింటారు, నాకు పెద్దగా ఇష్టం ఉండదు. సో ఫైనల్గా మన bisi bela bath రెడీ అయిపోయింది. Thank you for.